ఈ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకే కొనబడును మరిన్ని వివరాలకు సంప్రదించండి కాంగ్రెస్ కూడా సిద్దిపేట అంటే నేను ఉన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడ ఎంపీగా ఉండే మళ్ళొక్కసారి సిద్దిపేటతో సిద్దిపేటలో పనిచేయడానికి ఒక అవకాశం కలిగించిక్ట్ మినిస్టర్ ఇన్ఛార్జ్గా నేను ఇంతకు ముందు కూడా గజ్వెల్లం మా నర్సారెడ్డి గారు అక్కడ ఆహ్వానించినప్పుడు అదే చెప్పినాను మంచి అవకాశం అందరు కాంగ్రెస్ కార్యకర్తలు మళ్ళీ ఒకసారి జోష్ తీసుకురావాలి అందరం కలిసి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని మన పార్టీని ఎట్లా బలోపేతం చేయాలో మనం ఆ కార్యాచరణలో పనిచేద్దాము నేను వారానికి ఒక రోజు రావడానికి సిద్ధంగా ఉన్నా కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ఏదైతే ఇంతకుముందు బలంగా ఉండేనో మళ్ళీ దాన్ని మరొకసారి బలంగా చేయాలని చెప్పి మన మిత్రులందరితో కోరుతూ మనం అందరం కలిసి పనిచేద్దాము ఈ విభేదాలు ఉంటే అది పక్కన పెట్టి పార్టీని ఎట్లా ముందుకు తీసుకు వెళ్ళాలి వచ్చే స్థానిక ఎలక్షన్లలో ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ గ్యారంటీ కార్డ్ ఏదైతే మొన్న ఎలక్షన్లలో ఇచ్చిందో దాని అన్ని కూడా అమలు చే చేస్తూ మళ్ళీ సన్న బియ్యము ఇంద్రమ్మ ఇల్లులు కూడా ప్రజలలో మంచి స్పందన ఉంది అందరు కూడా కార్యకర్తలు గ్రామ వెళ్ళి ప్రభుత్వం చేసే కార్య కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాను థ్యాంక్ యూ జై హింద్ ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ యాప్